హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. నా లాగొచ్చి Chavvala LV vlog అండి. ఇదేంటంటే ఉదయాన్నే లేచేసి ఇక్కడైతే చిమ్మేసాననమాట. పిల్లలు స్నాక్స్ అవన్నీ తినేసారు. అట్లా పడేసారండి. ఇంకా తర్వాత వంట రూమ్ చూసారా, ఈ అంట్లు ఇంక ఇవన్నీ అయితే ఇంకా కడగాలి, నీట్‌గా పెట్టాలండి. ఇవి అంట్లు నైట్ తోమినవన్నమాట. వీటిని అయితే సర్దాలి. ఇంకైతే బయట వాతావరణం చూసారా ఎలా ఉందో, చాలా కూల్‌గా ఉంది. ఆల్రెడీ మార్నింగ్ అయితే వర్షం పడుతుంది. పిల్లల్ని ఎలా తీసుకెళ్ళాలా అంటే చిన్నోడిని నేను తీసుకెళ్తాను కదా, వాడిని ఎలా తీసుకెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. అయితే చినుకులు అయితే పడుతున్నాయండి. సరేలే ఇంకా గొడుగేసుకుని వెళ్దాం, ఇంకా తప్పదు కదా, తీసుకెళ్ళాలి డ్యూటీకి అయితే. నేను డ్యూటీకి వెళ్ళాలి కదా, ఇంకా అలా అనమాట. ఇంకా పెద్దోడిని ఇంట్లో పెడదామంటే ఇంకా సరే వీడి కోసం ఎందుకు పెట్టడంలే, మరి పెద్ద వానైతే ఇంకిద్దరిని ఇంట్లో పెట్టేస్తాననమాట. ఇంకా ఇప్పుడేం అంత పెద్ద వాన కాదు. అందువల్ల ఏంటంటే ఇంకా నేను తీసుకెళ్దాంలే అని డిసైడ్ అయ్యాను. ఇక్కడ ఏంటంటే పాలు కొంచెం ఉన్నాయి. ఈ పాలల్లో మీగడ కూడా ఉంది. నేను మీగడ కూడా తాగుతాననమాట. పిల్లలైతే తాగరు. ఇంకా సరే ఈ పాలైతే నేను తాగేస్తున్నాను. ఇంకా వాళ్ళు లేలేదు కదా, వాళ్ళు లేస్తే మళ్ళీ ఫ్రెష్ పాలు తీసి వాళ్ళకి ఇస్తాంలే, అంటే ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా ఆ పాలు తీసి ఇద్దాంలే అని చెప్పని అనుకుంటున్నాను అనమాట. అందుకని కొంచెం పాలుంటే ఈ పాలు అయితే నేను తాగేస్తున్నానండి. బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఒకేసారి బియ్యం కూడా వేసేస్తున్నాను. ఈరోజు ఏంటంటే అంత హడావిడి లేదనమాట. ఎందుకంటే నైట్ ఏమో ఆల్రెడీ చేపల పులుసు ఉంది కదా, అదే తినేస్తాం మేమైతే. అందుకని నేను అంత హడావిడిగా ఏం చేయలేదు ఈరోజు పనులు. కూల్గా లేచి నిదానంగా అన్ని పనులు అయితే చేసుకుని, చాలా రోజులకి ఇడ్లీ అండి మా ఇంట్లో. ఇంకా ఇడ్లీ అయితే ఇలా పెట్టేస్తున్నాను. నేను ఏం చేస్తానంటే ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో ఉండదు, నైట్ బయట పెట్టాను. ఇంక చాలా స్మూత్గా భలే వచ్చిందనమాట. ఇడ్లీ అయితే చాలా మెత్తగా భలే ఉండిందండి. దీనిలోకి ఏంటంటే చట్నీ కూడా చేయట్లేదు, చేపల పులుసు ఉంది కదా అదే వేసుకొని తింటాము. పెద్దోడు కూడా ఆ పులుసుతోటి బాగా తింటాడండి వాడు. అంట్లయితే సర్దేశానమాట నేను. ఆల్మోస్ట్ అలా అన్ని అంట్లు బయట పడిపోయినాయి. ఇంక ఇదిగో షింక్లో ఉన్న అంట్లు కూడా కడిగేసాను. కప్పులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా ఒకేసారి కడిగేసారు. తర్వాత అయితే అన్నం అయితే పెట్టేస్తున్నానండి నాకు, పెద్దోడికి మేమైతే. తర్వాత ఇంకో గిన్నె ఏంటంటే మా ఆయమ్మ ఉంటుంది కదా, అలా అదే విక్కీ వాళ్ళ చిన్నాడు వాళ్ళ ఆయమ్మ, పాపం తను బాగా చూసుకుంటుందండి పిల్లల్ని. అందుకనేసి నేను ఆమెకు కూడా ఒక చాప ఇద్దాంలే అని చెప్పనేసి ఇంకా మేము ఇలాగ పెద్దోడికేమో ఇదో ఇలాగ చేపల పులుసు వేసి ఫస్ట్ దాన్ని కలిపేశాను. ఇంకా దాంట్లో అయితే ఒక చేప వేసి వాడు తింటాడు, కానీ నాటాలోడు చేపలేమో.
మరి చూడాలి తింటారో లేదో. అయితే వాళ్ళ వాళ్ళ టీచర్ అయితే చెప్పేసిందంట చేపలు తెచ్చుకోవద్దు అని. ఇంకా చికెన్ అయితే తీసుకెళ్తారంటే చేపలే కదా మన ఇంట్లో కూడా వాడు తింటున్నా కానీ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా చేప ముళ్ళు ఇరుక్కుంటాయి కదా! ఇంకా అక్కడ అంటే కష్టమైపోతుంది కదండీ. ఇంకా టీచర్స్ కదా! ఇంకా వాళ్ళు చేయలేరు కదా! ఇంకా అలాగ నేను అనుకున్నానండి. వాడికి చెప్పాను అప్పటికి, "వద్దులే నాన్న, ఇంట్లోనే పెట్టుకొని రేపు మళ్ళా సాయంత్రం వస్తావు అప్పుడు తిందువులంటే" ఇంకా వాడు ఒప్పుకోలేదనమాట. లేదు, నేను తినాలమా అంటూ. ఇక్కడేమో మేమిద్దరం చెరొక పీస్ వేసుకున్నామా, తర్వాత ఆయమ్మకు ఒక పీస్ వేసాము. ఇంకా 2 పీసులున్నాయండి. ఇంకొకటి తలకాయ, తోకున్నాయనమాట. లాస్ట్‌లో అవి మిగిలాయి. ఇంకా అవి 2 మిగిలాయనమాట. ఇంక ఈడికైతే స్నాక్స్ అయితే పెట్టేసానండి. ఏం లేదు, నిన్న కేక్స్ అవి ఉన్నాయి కదా! ఈరోజేమో ఫ్లిప్‌కార్ట్ ఆర్డర్ అయితే వస్తుంది. ఇంకా దానికోసం అయితే నేను వెయిటింగ్ అండి. పిల్లలకేమో టిఫిన్ వాళ్ళకేసిచ్చేసాను, తినేసారనమాట. చిన్నాడు కూడా ఒక పక్క పనులు చేస్తూ తింటూ ఉన్నాము. ఇక్కడ చూసారా ఇడ్లీలు చూసారా ఎంత మెత్తగా వచ్చాయో. నాకు ఇంకా టైం లేదు. నేనైతే ఇంక డ్యూటీకి తీసుకెళ్ళి అక్కడ తింటానండి. బయలుదేరేసామనమాట అందరం డ్యూటీకైతే. ఇంకా ఇదో ఇలా అనమాట. చిన్న చిన్న చినుకులైతే పడుతున్నాయి. ఎండైతే ఏం రాలేదు. ఇంకా అలాగే బయలుదేరేసామనమాట మేము. లైట్ లైట్ చినుకులు పడుతున్నాయి. బండిలో ఏమో గొడుగుందనమాట. ఇంకా గొడుగు తీసుకొని బయలుదేరేస్తాం మేమైతే. ఇదో ఇంకా ఇక్కడ ఇలా మా చిన్నాడి చేతిలో గొడుగు గూడా ఉంది. వాడు పట్టుకొని ఉన్నాడు గొడుగు. చిన్న చిన్న చినుకులనమాట. ఇంక సరేలే చినుకుల్లో ఏం వెళ్తామని చెప్పి, ఎందుకులే చిన్న చిన్న చినుకులే కదా అని చెప్పని గొడుగు చేత్తో పట్టుకొని వెళ్తున్నా. ఆటోలో అయితే ఫుల్ అండి. ఇంకా నేను ఇంకా చివరిలో ఇంకా కూర్చున్నాను అడ్జస్ట్ అయ్యేసి. రిటర్న్ అవుతున్నాము. మా చిన్నాడు చూసారా అంగన్వాడీ నుంచి వస్తున్నారు. వాళ్ళ ఆయమ్మ చూడండి ఎంత జాగ్రత్తగా వాడు వెనకాల రే రే అంటూ పరిగెత్తుతూ ఉంది. ఇక్కడేమో బస్ కోసం వెయిటింగ్. ఇక్కడ బస్సు డ్రైవర్ ఏమో పాపం ఫుడ్ తెచ్చుకోలేదంట. ఆ బస్ స్టాండ్‌లోనే ఉన్నాడు. ఆ బస్సు ఎప్పుడొస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాననమాట నేనైతే. మా వాడికి అస్సలు వల్ల కాలేదనమాట. నిద్రపోయాడండి. అటు తిరిగి, ఇటు తిరిగి నిద్రపోయాడు. ఇంక బస్సు అయితే అలా ఇలా మేమైతే ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే నుంచొనే ఉన్నామనమాట. ఇంకా అంత లేటుగా వచ్చినా కానీ కరెక్ట్ టైంకే తీస్తాడండి. పడుకున్నాడు చూడండి. అస్సలు పాపం మా వాడు నిద్ర అస్సలు ఆగలేకపోయాడనమాట. ఎందుకంటే చల్లగా ఉంది కదా వాతావరణం. మళ్ళా ఇంటికొచ్చిన తర్వాత కూడా బానే నిద్రపోయాడండి. నేనేమో ఈ తలకాయ అయితే తిందాంలే అని చెప్పని, ఎందుకంటే ఇంక వీళ్ళెవరు తినరనమాట. అందుకని మా వాడికేమో ఆ తోకుంచేసి నేనేమో ఇంక ఈ తలకాయ అయితే వేసుకొని తిన్నాను. ఇంక చిన్నాడట్ట నిద్రపోతున్నాడు కదా! ఇంకా తలకాయ చాలా బావుంటదండి. తింటే కూడా చాలా మంచిదంట. ఇంకా తర్వాత పడుకొని మళ్ళా మా పెద్దోడిని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చాను అప్పుడే. ఇంకా మేడం అంటూ వచ్చాడనమాట ఫ్లిప్‌కార్ట్ అబ్బాయి పాపము. ఇంకా స్నాక్స్ ఇవన్నీ తీసుకున్నాను కదండీ. ఇవన్నీ కలిసి నాకు ₹2135 ఏమో అయ్యిందనమాట.
ఇవి చాలా అంటే చాలా బెస్ట్ అండి. ఇంకా అన్నీ చాలా తక్కువ కాస్ట్‌కి అయితే వస్తాయన్నమాట. తీసుకున్నా కానీ ఇంకా వీటిలో కొన్ని తీసుకోవాలి. ఇంకొన్ని అంటే వేరుశనగ పప్పులని అలాగనమాట. మిల్ మేకర్ అయితే ఖచ్చితంగా పెడతాను ఆర్డరు. తర్వాత సాల్ట్ అండి. ఇదేంటంటే ఇడ్లీ రవ్వ 2 ప్యాకెట్స్ పెట్టాను. గులాబ్ జాము 1+1 ఆఫర్ అనమాట. పిల్లలకి చెప్తున్నాను. గులాబ్ జామ్ ఎప్పుడు చేసేదిరా అని అడుగుతున్నాను అనమాట అవన్నీ. ఇక్కడ మళ్ళీ గోధుమ పిండి, అలాగే ఆయిల్ ప్యాకెట్స్ అయితే 3 తీసుకున్నానండి ఆయిల్ ప్యాకెట్స్. ఇంకా అలాగే మినప్పప్పు కూడా ఏంటంటే 2 కేజెస్ తీసుకున్నాను. ఇది కొంచెము డ్యామేజ్ అయిందనమాట, ఏదో లీక్ అయింది. ఇంకా దాన్ని అలాగే పెట్టేసాను. దాన్ని అయితే ఒక డబ్బాలు అయితే పోసేస్తానమాట. ఇంక ఇదేంటంటే ఉప్మా రవ్వ అండి. మొన్న ఉప్మా రవ్వ వేస్ట్ అయిపోయింది, అది ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. సోపులు అనమాట ఆన్లైన్లోనే తీసుకుంటాను, చాలా తక్కువ రేటుకి వస్తాయండి. ఇది వచ్చి కాఫీ పొడి స్ట్రాంగ్ అనమాట, లెవిస్ట్రా కాఫీ పొడి. ఇదైతే కాంప్లిమెంట్ 1 రూపీకే వచ్చింది, 30 రూపీస్ నాకు. తర్వాత ఏంటంటే ఇది అదండి కాఫీ పొడి, టీ పొడి 2 తీసుకున్నాను నేనైతే. ద్రాక్ష అనమాట, మా చిన్నాడైతే తింటాడు, చిన్నాడే కాదు హాఫ్ కేజీ తీసుకున్నాను ద్రాక్ష అయితే. రోజు మనం తిన్నా కానీ చాలా మంచిదండి. ఇవైతే చాకోస్ అంటారు, 32 రూపీస్, 70 రూపీస్, 32 రూపీస్ పడిందండి. ఇంకా అలాగే బిస్కెట్స్ కూడా తీసుకున్నాను పిల్లలకైతే. ఇగో ఇవన్నీ. ఒక బిస్కెట్ ప్యాకెట్ మోనాకో బాగుంటుంది కదండి, ఆ బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను. ఇది గుడ్డేలు అనమాట, కొత్తది, చాలాసార్లు చూస్తున్నాను, ఇప్పుడు తీసుకున్నాను. స్ప్రైట్ ఒకటి తీసుకున్నానండి. ఇది పిల్లోడికి హగ్గీస్ ఎమర్జెన్సీకి పనికొస్తాయిలే అని చెప్పనేసి. వీటి రేట్లు చూడండి స్క్రీన్ మీద పెట్టానమాట. ఎంత తక్కువ కాస్ట్ అంటే చాలా తక్కువ కాస్ట్ అండి, మీరే గమనించండి. కాఫీ పొడి అయితే 99 రూపాయలు. యాక్చువల్ దాని కాస్ట్ అయితే 300 రూపీస్ అండి. చూపిస్తాను మీకు, మీరే చూడండి, మీకు తెలుస్తుంది. ఇది ద్రాక్ష అనమాట. ఇది వచ్చేసి 299 రూపీస్ కదా, నాకైతే ఇది 123కే వచ్చింది. స్క్రీన్ మీద ఉంది చూడండి, గమనించండి మీరు. కాఫీ పొడి 300 అండి. ఇదైతే నాకు 99 రూపీస్కి వచ్చిందనమాట. అలాగా చాలా వేరియేషన్ అనమాట రేట్లు కూడా. ఇది కూడా 50, 140 కదా, 70 రూపీస్కి అలాగ వచ్చినాయి అనమాట ఈ బిస్కెట్స్ అన్నీ. అలాగే ఇదైతే 32 రూపీస్ అండి, 70 రూపీస్ది. నేనైతే 2 ప్యాకెట్స్ పెట్టాను వాటిని. ఇంకా తింటానే ఉంటారు కదా పిల్లలు. ఇది కూడా అంతే 50 రూపీస్, 100 రూపీస్ది. కొన్ని అంటే చిన్న ప్యాకింగే తీసుకున్నానులేండి, నేను పెద్దదేం తీసుకోలేదు. ఈ కాఫీ పొడి అయితే చాలా బాగుంటుందండి, ఇలాచీ ఉంటుంది కదా, 90 రూపాయలు అనమాట. ఎక్కువ కూడా వస్తుంది కాఫీ పొడి కూడా, సారీ టీ పొడి కూడా. ఇది my complement 1 రూపీకి ఇచ్చారండి, 30 రూపీస్. ఇది మనం బయట కొనాలన్నా కానీ 28 రూపీస్కి అలా కొనాలి కదా. ఇక్కడ ఏంటంటే మినప్పప్పు అండి, ఇంకా అది ఇంకా లీకేజ్ అవుతూనే ఉంది. 2 అంటే 2 దిక్కల హోల్ పడింది అనమాట, కొంచెం పోయింది కింద.
కానీ అలాగని చెప్పిన ఎక్కువేం పోలేదు. ఇంకా దాన్ని ఇంకా ఇలా అయితే వేసేస్తాననమాట. పోయి ఉండొచ్చు ఒక 50 గ్రామ్స్ అనుకుంటున్నాను. 2 అంటే 2 కేజెస్‌కి. నేను 2 కేజెస్ ప్యాకెట్ అయితే పెద్దది పెట్టాను. ఇదేదో ఫ్లిప్‌కార్ట్ వాళ్ళ ఇదిలాగుందనమాట. అంటే వాళ్ళ ప్రోడక్ట్ లాగుంది. దాని మీద కూడా ఫ్లిప్‌కార్ట్ బొమ్ముంది. ఇంకా నేనైతే ఈ డబ్బాలైతే వేసేసాను. కానీ ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే నేను మొన్న తెచ్చా కదా! ఆ మినపప్పు నాకు అయిపోతదిలెండి 3 కేజెస్. నేను అంటే టిఫిన్‌లో చేసేటప్పటికి పిల్లలకేంటంటే వడలు అవి చేయాలని ఉంటుంది కానీ, ఆయిల్‌కి ఇవన్నీ ఉండవు కదండీ. కాస్ట్ అంటే ఒక్కోసారి ఉంటాయి. ఇంక ఈ వంటల్లో వాడుకోవడానికి అలాగే ఉంటాయి కదా! ఇంకా అలా వడలేం లేదండి, మిక్సీలో వేసేస్తాను. వెంట వెంటనే అంటే చెయ్యొచ్చు నేను. కానీ పిల్లకాయలు సారీ అండి. కానీ ఆయిలు వీటన్నిటికి కష్టమైపోద్దనమాట. అందుకనేసి. ఇదేంటంటే చిన్నోడికి ఎప్పుడైనా ఎమర్జెన్సీగా మనకు ఇది కూడా అంతేనండి. 599 కదా! 200కేమో వచ్చి 250కి వచ్చిందనమాట. ఇక్కడ ఏంటంటే స్నాక్స్ అన్నీ ఇలాగ తీసేసి <coughs> దాసిపెట్టేస్తున్నాను. లేకపోతే పిల్లలు అస్సలు మొత్తం తినేస్తారనమాట. ఓపెన్ చేసేస్తారు. వీటినైతే పైన పెట్టేస్తాను. కొన్ని మాత్రమే ఇలాగ కింద తీసి పెట్టేస్తానండి. వీటిని మాత్రమే కింద పెట్టేస్తాననమాట. My favourite Unibic chocolate flavour. నాకు ఇష్టం అనమాట పాలల్లోకి వాటిల్లోకి. చాలా స్వీట్ ఉంటుందండి పాలల్లో తినాలన్నా కానీ. కానీ స్వీట్ తగ్గించాలి అనుకుంటున్నాను కానీ ఇలాగ కొన్ని కొన్ని అయితే తగ్గించలేమనమాట. ఇక్కడ ఏంటంటే ఈ సరుకులన్నీ తీసేసి ఇక్కడ ఏమంత లేవులేండి. వీటన్నిటిని పక్కన పెట్టేసి వీటినన్నిటిని సర్దేస్తాంలే అని చెప్పి నేను సర్దేస్తున్నాను. ఇప్పటికి కూడా మా చిన్నాడైతే లేలేదనమాట. యాక్చువల్‌గా అయితే మా చిన్నాడు పాపము ప్రతిసారి సరుకులు వచ్చినప్పుడల్లా వాడు ఆ సరుకులు వచ్చిన అతనికి హెల్ప్ చేస్తాడనమాట. మా వాడు అన్ని స్పీడ్ స్పీడ్‌గా తీసేసి బయట పెట్టడం అలా చేస్తాడండి వాడు. ఈసారి పాపం మా చిన్నాడికి ఆ ఛాన్స్ మిస్ అయిపోయాడనమాట. ఇప్పుడు సరుకులు సర్దేటప్పుడు కూడా మా చిన్నాడు లేయలేదు. నేను ఇంతగా సర్దుతున్నాను కదా! వాడు చూడండి రేపటికి ఎలా చేస్తాడో చూపిస్తాను. కలిపెట్టేస్తాడనమాట. ఖచ్చితంగా కలిపెట్టేస్తాడు వాడు. మేము అటు చూసి ఇటు చూసేటప్పటికి ఇంక అన్నీ కలిపెట్టేస్తాడు. అలా చేస్తాడనమాట చిన్నాడైతే. ఇంకా ఇదిగో ఇలాగైతే సర్దేస్తూ ఉన్నానండి వీటన్నిటిని. ఇంకా సోపులని ఇంక అన్నీ తీసుకున్నాను. సగ్గుబియ్యం కూడా తీసుకున్నాను. కాకపోతే నాకేంటంటే జీడిపప్పు అంతకుముందు హాఫ్ కేజీ 330కి అలాగొచ్చిందండి. ఇప్పుడు చూస్తే ఆ 330 అయితే పెట్టేస్తాం అనుకున్నాను. 430 పెంచేసాడనమాట. ఇంకా చేసేదేం లేక తీసుకోలేదు. 100 రూపీస్ వేరియేషన్ కదా! సరేలే ఈసారి తగ్గినప్పుడు తీసుకోవచ్చులే అని చెప్పనేసి తీసుకోలేదండి నేను. ఇవేనండి సరుకులైతే ఇలా సర్దేశాను. ఇంకా వీటిలో కూడా వేరుశనగపప్పు అని, ఇంకా శనగపిండి కూడా తెస్తాను. ఎందుకంటే కొంచెం కూల్‌గా ఉంది కదా వెదరు. పిల్లలకి ఏమన్నా స్నాక్స్ అవి చేస్తానులే అని చెప్పనేసి. ఇక్కడ ఏంటంటే ఇవన్నీ వేయించేసి పెట్టుకున్నానండి. ఎర్రకారం చేసుకొని చాలా రోజులు అవుతుంది. ఎర్రకారము అలాగే ఇంకా తెల్ల చట్నీ కూడా చేసేసాననమాట. ఇక్కడ ఆనియన్ దోస, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్ దోస పోసుకుందామని. ఇంకా ఎగ్ దోసకైతే నేను కొంచెం అంత ఆనియన్స్, ఇంకా ఎర్రకారము, తెల్ల చట్నీ వేసాను. బాగుంటుందండి ఈ కాంబినేషన్ కూడా. టేస్ట్ అయితే బాగుంటుందనమాట. 2 ఎగ్సే వేసేసాననమాట. 2 ఎగ్స్ వేసేసి ముగ్గురు 3 దోసలు పోస్తాను. ఇంకా ఇలా సేవింగ్ చేశాననమాట ఎగ్స్ అయితే. ఎందుకంటే వీళ్ళు ఒక్కోసారి చేయమంటారా తినరనమాట ఎగ్ దోస. అందుకనేసి నేను ఇంకా ఇలాగా షేరింగ్ చేస్తున్నాననమాట. 3 దోసలు 3 దోసెస్‌కి షేరింగ్ చేసేస్తున్నాను. ఇద్దో ఫస్ట్ ఒక దోస పోసేసానా. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇది కొంచెం ఇలాగ వేసేసి ఇంకా దీన్నే స్ప్రెడ్ చేసేసి ఇంకా ఇట్లాగా 3 దోసలైతే పోసానండి. మొత్తం అయితే ఎట్లాగైనా కానీ ఎగ్ దోస చాలా టేస్ట్‌గా ఉంటుంది కదా! మిరపకాయలేమో చాలా కారం ఉన్నాయి. తర్వాత మేము తినిన తర్వాత ఇంకెప్పుడో రేర్‌గా కదా! అంటే దీంట్లోనే కారం ఎక్కువ వేసుకుంటాం. మేము కూరల్లో కూడా అంత వేసుకోము. కానీ ఇంకా <clears throat> వీటిల్లోనే కారం వేసుకుంటామనమాట. ఇదో ఈ ఒక దోస పోసాను. ఆ తర్వాత ఇంకో దోస కూడా పోసాననమాట ఎగ్ దోస. నేనేమంటే ఆనియన్స్ ఉన్నాయి కదా! ఆనియన్ దోస అయితే పోసుకున్నానండి. ఇదో ఆనియన్ దోస ఇంకోటి కూడా చూసారా ఎలా వచ్చిందో? ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా వాటిని మనము ఏం చేయలేమండి. మనము కావాలని చేయం కదా! అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరుగుతూ ఉంటాయి అలాంటివన్నీ. ఇలాంటివన్నీ. ఇంక మళ్ళా దాన్ని ఇట్లా చేసేసాను. ఆ తర్వాత మళ్ళా ఆనియన్ దోస అనమాట. నేనేంటంటే మిగిలిన ఆనియన్స్ మొత్తం వేసుకున్నానండి. వాటన్నిటిని చేత్తో మా పెద్దోడిని అడిగితే వద్దుమా అన్నాడు. చూసారా మిరపకాయలు చూసారా ఎలా ఉన్నాయో? అసలే భలే ఘాటు. నా చెయ్యి అయితే ఈరోజు చాలా మండిపోయిందనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఎర్రకారం చేస్తున్నాను. ఇంకా ఇదిగో ఇలాగ వీటినైతే చేత్తో తీసుకొని ఇలా వేయాలి కదా! ఈ వేడికి అయితే నా చెయ్యి అయితే భలే మండిపోయిందనమాట. ఇలాగా నేనైతే ఆనియన్ ఎగ్ దోశ వేసుకొని ఇలా తిన్నాను. పిల్లలిద్దరైతే ఎగ్ దోశ అయితే తినేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మా పెద్దోడిని కొట్టి చిన్నోడు చూసారా ఎలా ఏడుస్తున్నాడు. అందుకే దాన్ని అయితే అలాగే వదిలేసాను.
ఎందుకు కొట్టావాడిని?
మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకు కొట్టావు వాడిని?
అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ thank you so much అండి.
నువ్వెందుకు కొట్టావు వాడిని? కొట్టు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? చేది చేది ముక్కు కూడా లావు వచ్చేస్తుంది, వాసిపోయింది. లేదు, అసలు నువ్వు ఇటు వచ్చే, నువ్వు ఇటు పడుకో.